భోగి నాడు స్వర్గద్వారాలు మూసుకున్నట్టే ఉంటాయి. అంటే ఇట్లా నలుచదరంగా గదులేసి గడులు, ఈ గడులు ఇవన్నీ గదులు స్వర్గంలో ఉన్న గదులు అనమాట. ఇవన్నీ ఒకదాంతో ఒక్కొక్కటి వెళ్ళేది కలుపుకుంటూ పెడతాం కానీ మా మధ్యలో తలుపులు తెరిచుండవు. ఇదే ముగ్గు సంక్రాంతి నాడు తెరిచినట్టుంటాయి, అంటే స్వర్గద్వారాలు తెరుచుకున్నాయని. అంతేకాదు, సంక్రాంతి భోగి నాడు రథం ముగ్గేస్తారు. ఆ రథం ఇంట్లోకి వస్తున్నట్టుగా వేస్తారు. సంక్రాంతి మామూలుగా వేస్తారు. సంక్రాంతి నాడు ఇంట్లోకి వస్తున్నట్టుగా వేస్తారు అదే ముగ్గుని. అదే కనుము నాడు బయటకు వెళ్తున్నట్టుగా వేస్తారు. అంటే ఏమిటి రథం ముగ్గేయడం లెక్క? సూర్య సంచారం గతి మారుతోంది అని తెలియచెప్పడం. ఇప్పుడు సూర్యుడికి సంబంధించిన పండగను మనం ఏమంటున్నాం? రథసప్తమి అంటున్నాం కానీ సూర్య సప్తమి అంటలేదు కదా. మరి రథసప్తమి అంటున్నాం అంటే రథానికే ప్రాధాన్యం కనుక రథం వేశామంటే సూర్యుడు అని అర్థం. కనుక ఆ రథం ఇంట్లోకి వచ్చేటట్టు బయటకు వచ్చేట్టు వేసి అంతరిక్షంలో జరిగేటటువంటి ఖగోళ విన్యాసాలన్నీ కూడా మనం పిల్లలకి ముగ్గుల ద్వారా తెలియజెప్పేటటువంటి ఒక గొప్ప సంస్కృతి మనది.